Hi, hello, సలాం, నమస్తే, welcome to Mana Telanganam. మన తెలంగాణలో భాగంగా ఇవాళ ఇప్పుడు జరగబోతున్న ఒక ఇంటర్వ్యూకి చాలా ప్రత్యేకత ఉంది. తెర వెనుక ఉంటూ తెరను ఆసాంతం నడిపించే కొంతమంది వ్యక్తుల కోసం మనం మాట్లాడాలి. ఎందుకనంటే పాట ప్రధానంగా గాయకుడు కనబడుతూ ఉంటాడు మైక్ పట్టుకొని, కానీ పాటను నడిపించే మరో ప్రధాన అస్త్రం శబ్దం, డప్పు. ఈ డప్పు చప్పుడు లేకుండా మనకు పుట్టిన దగ్గర నుంచి సావు వరకు డప్పు ప్రాధాన్యత ఎంతో ఉంటుంది. పండుగ అయినా, పబ్బమైనా, ఆటైనా, పాటైనా, మాట అయినా, ఏదైనా డప్పు చప్పుడుతోటే ముడిపడి ఉంటుంది. ఈ మన పోరాట వ్యవస్థలో కానీ ఇంకే మాధ్యమమైనా ఎటువంటిదైనా శబ్దం చాలా ప్రధానం. కానీ అటువంటి శబ్దం చేసే కళాకారుణ్ణి గుర్తించడంలో కొంత లోపం జరుగుతూ ఉంటుంది. గాయకుడికి రచయితకు ఉన్నటువంటి ప్రాధాన్యత రిధం కొట్టే రిధమిస్ట్కు దొరకదనేది వాస్తవం ఒక రకంగా. బట్ అటువంటి డప్పును కొడుతూ డప్పు విజయ్గా, అంటే తన ఇంటి పేరు లేకుండా డప్పు కొట్టుడు కొట్టడం వల్ల డప్పు విజయ్గా పేరు పడ్డ తమ్ముడు డప్పు విజయ్. ఆయనకు ఇంకొక రూ పేరుంది, ఇంకో రూపం ఉంది, అది తర్వాత చూపిస్తా. ముందు తెర వెనకాల ఉండి తెరని ఆశాంతం నడిపించటంలో డప్పు విజయ్ పాత్ర ఎట్లా ఉంటుంది, విజయ్ రిధం ఎట్లా ఉంటుంది, ఏంది అనేది మనం మాట్లాడుకుందాం. తమ్ముడు హాయ్,
నమస్తే అన్న.
చాలా ఏళ్ళుగా కళారంగంలో తెలంగాణ పోరాటం నుంచి కానీ అవతల నుంచి కానీ డప్పుని నమ్ముకొని డప్పుతోటే జీవన మృతిని పెట్టుకొని ప్రయాణిస్తున్నాను. ఇన్నేళ్ళ డప్పుతో నీ ప్రయాణం ఎటువంటిది? అండ్ డప్పులో అంటే నువ్వు ఎంత నిష్ణాతుడివి డప్పు కొట్టడంలో, నీ ఊపేంది, నీ కథ ఏంది, నీ కార్ఖాన ఏంది? ఒక్కసారి ఫస్ట్ రిధంతో స్టార్ట్ చేసుకుందాం, ఆ తర్వాత నీతో మాటల్లోకి వద్దాం. మన తెలంగాణలో ముందు డప్పు విజయ్ యొక్క డప్పు చప్పుల్ని వినిపిద్దాం. వినండి జనం గుండెల సప్పుడు. పండుగలకు కొట్టేది పీర్లది.
దిమిష్క్ అని కొడతాం కదా, మధ్యలో దరువు కొట్టగలుగుతావు? వావ్, సూపర్ తమ్ముడు. అంటే ఏదంటే అది చూసిరు కదా, రిథమ్స్ ఎన్ని రకాలుగా వాయించాలనో అన్ని రకాలుగా వాయించే కెపాసిటీ ఉన్నాడు మన విజయ్. నిజంగా డప్పు సంకనెత్తుకొని ఆ డప్పు చాటుకు, అంటే ఆ డొక్క చాటుకు డప్పును అడ్డం పెట్టుకొని ఆకలి అవుతున్నా, కన్నిటి బాధలున్నా డప్పును మాత్రమే పట్టుకొని పరిగెడతా ఉంటాడు డప్పు కళాకారుడు. Not only నువ్వు ఒక్కనివే కాదు, డప్పు కళాకారులందరికీ ఇదే పరిస్థితి కదా.
అవునండి,
ఎక్కడ ఒక ప్రత్యేకమైనటువంటి ప్రాధాన్యత దొరకపోవడం వెనకాల ఏదైనా బాధ అనిపిస్తుందా?
చాలా ఉంటుందన్న. ఎందుకంటే పాటకు మెయిన్గా మా డప్పు ప్రాధాన్యత. కామన్గా మేము ఎక్కడో వెనక కూర్చొని మేము డప్పు కొడుతున్న క్రమంలో ఈ ముందల పాట పాడుకుంటూ వాళ్ళు ఎక్స్పోజ్ కావడం, మీ మీద అనుకుంటే మళ్ళీ ఏదో కొట్టినమా దీనమా ఎవరు పట్టించుకోకపోవడం చాలా బాధ కలిగిస్తాయి అన్న.
అవును.
అవి చాలా ఉంటాయి. మా
సో ఎన్నేళ్ళు అయింది నువ్వు డప్పు పట్టుకొని?
దాదాపు ఇరవై ఏళ్ళు అవుతుంది
ఇరవై ఏళ్ళు డప్పు డప్పు మీదనే.
అన్న.
అంటే డప్పు కడుపు నింపిందా నీకు?
సంతృప్తినిచ్చిందన్న, కడుపు ఏం నింపలేదు, సంతృప్తినిచ్చింది
అంటే నేను చేస్తున్న పనిలో నువ్వు ఒక ఆనందం పొందగలుగుతావు.
అంతే అన్న. అది పడితే ఏదో తెలియని ఆనందం, ఇక అది వేరుంటుంది అన్న, అంతే
ఎస్. అంటే ఎక్కడ, ఎప్పుడు, ఎట్లా మొదలైంది నీ ప్రయాణం?
అన్న. మా విలేజ్
మీ మీ అసలు మీ ఊరు, మీ జిల్లా?
అన్న ప్రస్తుతం అప్పుడు ఉమ్మడి నల్గొండ జిల్లా, ఇప్పుడు సూర్యాపేట జిల్లా, మా తుంగతుర్తి నియోజకవర్గం అన్న.
ఓకే
నా ప్రస్థానం అక్కడి నుంచే మొదలైంది. మా విలేజ్లో తడకమల్ల శ్రీనివాస్ అని ఒక ఎంఈఎఫ్ సారు ఉంటే, వీడు దేనికి పనికిరాదు పనికిరాడు విలేజ్లో అన్న క్రమంలో వీళ్ళ దగ్గర ఏదో ఉన్నదని నన్ను గుర్తించి నన్ను ఈ సమాజానికి మొట్టమొదట పరిచయం చేసింది తడకమల్ల శ్రీనివాస్ సార్ అన్న.
ఓకే
ఆయన పాపం చనిపోయారు. ఆయన ఆయనకి ఎప్పటిపడి కూడా రుణపడి ఉంటాయి నాకు అన్న.
ఓకే ఓ సూపర్.
ఆ తర్వాత నుంచి ఆ లోకల్ కళాకారులు నన్ను అడాప్ట్ చేసుకోవడం, ఇట్లా క్రమంలో ఈ ఉద్యమం టైంలో ఇట్లా తిప్పడం, తర్వాతకి నేను ఏపూరి సోమన్న గారికి నేను ఆయన దగ్గరికి వెళ్ళడం, ఆ క్రమం నుంచి జర్నీ నడుస్తూ ఉంటుందన్న.
ఓకే.
పర్లేదన్న, అంటే అది పట్టుకున్నంతసేపు ఆనందం, కిందకు వచ్చినాక ఆ బాధలు వేరన్న
అంటే డప్పు కాకుండా విజయ్ మంచి డ్యాన్సర్ అని కూడా విన్నాం కదా. వినాయక చవితుల దగ్గర అక్కడ ఇక్కడ డ్యాన్సులు కూడా వేస్తావు అని.
అన్న. అది ఊరి ప్రభావం
ఎందుకు అటువైపు మరి డ్యాన్స్ వైపు పోకుండా మళ్ళీ డప్పును అందుకున్నావు?
ఎందుకో తెల అంటే ఇది ఒక తెలియని ఆనందాన్ని ఇస్తుంది అన్న. అది ఆ రికార్డింగ్ డ్యాన్సులు అవి ఆ టైం వరకు అట్లా ఉంటాయి. ఆడున్నప్పుడు ఆ ఎంజాయ్మెంట్ వేరు. కానీ ఎందుకో తెలియని ఆనందం ఏంటంటే ఆ డప్పు ఆ చిరా చిటికల పుల్ల పట్టుకుంటే మాత్రం ఖచ్చితంగా
అంటే నువ్వు ఆట ఆడినప్పుడు ఒకడు ఆట ఆడాలంటే ఫస్ట్ కావాల్సింది శబ్దమే కదా, రిధం ఉంటేనే ఆడికి కదలిక వస్తుంది.
అన్న. అంతే అంతే అన్న,
కాబట్టి మూలమైంది పట్టుకున్నావు నువ్వు.
అంతే
ఆట ఆడిన దానికంటే ఆట ఆడిచ్చేదాన్ని పట్టుకున్నావు అన్నట్టు.
అంతే
ఆట ఆడిచ్చేది డప్పు, ఆడేది నీ కాళ్ళు, నీ మనసు.
అన్న,
మనసు ఆడితేనే రిధంలో ఆడతాడు మనిషి.
ఖచ్చితంగా అన్న, వాస్తవం.
ఎస్. అదే ఇప్పుడు అంటే పొట్టబోసుకోవడానికి అంటే చావుల దగ్గర పోయి డప్పు కొట్టడం నేర్చుకున్నావా, ప్రొఫెషన్గా నేను పాటకు డప్పు కొట్టాలి అనే దాని మీద ఇష్టంగా ఉన్నావా?
లేనా నేను ఫస్ట్ ఆఫ్ ఆల్ ఊర్లో వాళ్ళు చనిపోతే కామన్గా కులపరంగా ఇట్లా వెళ్తా అట్లా పోయేది.
పోతాను కింద.
అట్లా కొడుతున్న క్రమంలో సార్ నన్ను చూడడం, చాలామంది అంటుండే వీడికి ఇట్లా తిరుగుతానికే పనికొస్తాడు, చదువు అవ్వదు, ఇప్పుడు దేనికి పనికిరాలే ఇక ఇదే అనుకున్న క్రమంలో పాపం ఆయన దేవుడన్న ఆయన చూసి నన్ను ఈ కళారంగానికి పరిచయం చేసి ఈరోజు ఇప్పటి వరకు తిప్పిర్రన్న. చాలామంది కళాకారులు వీడు డప్పు కొడితే మా పాట డప్పు కొడితే ఏముంటుందిరా అని పొగిడిన వాళ్ళు చాలామంది ఉన్నారన్న. కానీ ఎక్కడో లోటుపాటు అన్న, ఫ్యామిలీకి కానీ లేకపోతే మనసులో ఒక సంతృప్తి అయితే ఇంటి పరంగా ఏం లేదన్న, పట్టినప్పుడు సంతోషం తప్ప ఇంటి పరంగా మాకైతే ఎటువంటి సంతృప్తి లేదు
అంటే సోమన్నెంపటి ప్రత్యేకంగా ఎక్కువ ప్రయాణం ఉంటుంది నీది, సోమన్నెంపటి ఉంటుంది కదా.
అన్న. అవును
సో ఇప్పుడు సోమన్నెంపటి చేసిన ఈ మొత్తం ప్రయాణంలో అంటే ఇల్లు, గూడు, కుటుంబం ఏమైనా భద్రం చేసుకోవడం కానీ, లేదా అట్లా పూట గడవటంలో ఏమైనా ఇబ్బందులు కానీ జరిగినాయా?
అన్న
ఆయన సంతృప్తినే ఉంచిండా మిమ్మల్ని?
అన్న అన్న సంతృప్తిని ఉంచింది అన్న విషయంలో ఏం లేదు.
ఓకే
ఆయన ఒక ధైర్యం అన్న, అంటే ఈ టైంకు నాకు ఇది లేదు అంటే ఖచ్చితంగా ఫోన్ కొడితే రెస్పాన్స్ అవుతాడు, అది సమకూర్చే పని అయితే చేస్తాడు.
ఓకే
అన్న దగ్గర అంతగా ఇబ్బంది పడేది ఏం లేదు, బాగానే చూసుకున్నాను అన్న మాత్రం.
ఓకే. పెళ్ళి అయింది, ఇద్దరు ఆడపిల్లలు, కెరియర్ డప్పు అంటే ఈ శబ్దం మీదనే బతుకు మొదలు పెట్టినావు.
అన్న అన్న
అక్కడి నుంచి చూసుకుంటే ఈ మొత్తం ఇన్నేళ్ళ ప్రయాణంలో ఎంతోమంది రిథమిస్టులను చూసి ఉంటావు.
అన్న
నీ నీ నీకన్నా బాగా కొట్టేటోళ్ళని చూసి ఉంటావు, నీకన్నా తక్కువ కొట్టిన వాళ్ళని చూసి ఉంటావు, చాలామందిని చూసి ఉంటావు. ఏమైనా సరే రిథమిస్ట్ రిథమ్ను పట్టుకొని ఉన్నత శిఖరాలకు ఎదిగిండు, బాగా నిలబడ్డాడు కెరియర్ పరంగా అన్నట్టు ఎవ ఎవరన్నా తారసపడ్డారా నీకు?
లేదన్న ఇంతవరకు నాకైతే
డప్పు మీద ఇల్లు కట్టినోడు, డప్పు మీదనే బతికెళ్ళ తీస్తూ ఒక స్థాయికి పోయినోడు, అట్లా ఎవరన్నా?
పేరు మోసిన వాళ్ళు ఉన్నారు కానీ ఆర్థికంగా సంపాదించుకుని ఇల్లు కట్టుకున్నంత స్తోమత అయితే నాకు తెలిసి ఎవరికి లేదు.
డప్పు మీద రాదు
డప్పు విజయ్, డప్పు సీను, డప్పు ఇట్లా ఇట్లా పేరు మోసిన వాళ్ళు మాత్రం నాకు కనబడ్డారు తప్ప డప్పు డప్పును తలిగించుకున్న వాళ్ళు మాత్రం ఉన్నారు కానీ ఆర్థికంగా ఒక ఇల్లు కట్టుకున్న ఒక స్తోమతలు ఉన్న వాళ్ళు అయితే నేను ఇంతవరకు ఎప్పుడు కూడా రాలేదు.
అంటే ఇంటి పేరు వదిలేసుకొని డప్పును తలిగించు.
ఎందుకు డప్పు మీద వివక్ష? ఇప్పుడు డప్పు శబ్దం ఈడ కొడితే నాలుగు పొలిమేర్లకి వినబడుతుంది.
అన్న
ఆయన ఎంత అందంగా పాట పాడాలన్నా డప్పు లేని కుదరదు. సోలోగా పాడితే ఒక పాట మెప్పిస్తాడు, అన్ని పాటలు మెప్పించలేడు. కానీ మరి రిథమిస్ట్ని మేము అంతే గౌరవించుకోవాలనే సో ఎందుకు లేదంటావు?
అది వాళ్ళకు ఉండాలన్న. కామన్గా నేను చాలా వరకు చూసిన వాళ్ళ దాంట్లో ఏముంటుంది అంటే అన్న, వీడు వచ్చిండా వీనికి వచ్చినప్పుడు కనీసం అంటే వానికి వెయ్యి రెండు వేల ఆ పేమెంట్ ఇచ్చిన వాడు కొట్టిన పోయిండు తప్ప ఇక తర్వాత వాడు ఏందనేది ఇక వాని గౌరవం లేదు. ఇక
పాటకు పాటతో పాటు నడుస్తాడు, నడిపిస్తాడు.
ఆ గౌరవం లేదు.
ఎక్కడ ముక్తాయింపు, ఎక్కడ ఆపాలి, ఎక్కడ ఎత్తాలి, పాట ఎంత అదునుగా పదునుగా పోవాలంటే రిధం ఎంత అవసరం అనేది ఆలోచించాల్సిన అవసరం ఆ గాయకులకు కానీ ఆ కార్యక్రమ నిర్వాహకులకు కానీ ఓవరాల్ బృందానికి అది ఉండాల.
అవును,
రిధం చక్కగా పడపోతే అని ఇట్లా చూస్తారు తప్ప
ఘోరంగా ఘోరంగా అన్న అమ్మ, అది చాలా తప్పు, అది
వాడు పెద్ద తప్పు చేసినట్టు కదా అప్పుడు. కానీ చాలా బాగా కొట్టినప్పుడు మరి మస్తు కొట్టిన తమ్మి అని మాత్రం అనేటోళ్ళు తక్కువ, ఎవరో ఒకరు నైస్ అంటే సరిపోతుంది.
తక్కువ. ఓకే రా రైట్, ఇగో నీ పేమెంట్ ఇది, రైట్, బయట బస్ ఎక్కి వెళ్ళి.
ఇది అంతటి ఉంది, అందరి డప్పుష్ల మీద ఉంది కదా ఈ వివక్షత.
చాలా వరకు అన్న, చాలా వరకు ఉంది.
ఎప్పుడైనా అనిపిస్తుంది ఈ రిధం పట్టుకొని ఏంట్రా
ఇంటికి పోయినా కనిపిస్తుంది నాకు. నేనున్న విలేజ్ నుంచి ఇక్కడికి రావాలంటే దాదాపు ఒక ఐదు వందల చేతులు లేనిదైతే రాలేదు. ఈయన ఇచ్చే వెయ్యి రూపాయలల్లా మళ్ళీ ఐదు వందలు పెట్టుకొని పోవాలి అంటే మా ఆఖరికి మిలిగింది ఏంటంటే నా నేను తీసుకొచ్చిన ఐదు వందలు మిగిలితాయి అక్కడ, పెద్దగా పట్టుకుపోయింది ఏముండదు.
ఏముండదు. ఏదైనా మధ్యలో ఖర్చు అయితే మళ్ళీ మెయింటెనెన్స్ చేయాలి, మనం చీఫ్గా వస్తే నడవదు.
ఇక మళ్ళీ అంతే. ఇంటికి వచ్చినాక పిల్లలు ఎదురు వచ్చినప్పుడు అక్కడి నుంచి ఏమైనా తీసుకురాలేకపోయినా ఒక బాధ అన్న, అది చెప్పుకోలేకుంటుంది అన్న.
యా, డప్పు విజయ్గా ఇది నీ జీవితం, డప్పు విజయ్గా ఇది నీ జీవితం.
అవునా అవునా,
డప్పు విజయ్ కాకుండా ఇంకొక అవతారాన్ని మనం ప్రేక్షకులారా ఈ డప్పు విజయ్ చూసిరు కదా, ఇక్కడ నుంచి ఇంకొక అవతారం వస్తుంది, ఇప్పుడు అదేందో చూద్దాం. నమస్కారం పోషెట్టి గారు.
నమస్తే అన్న.
ఇప్పటిదాకా ఉన్న డప్పు విజయ్ పోయిండు, బాతాల పోషెట్టి వచ్చిండు మనకు. గుర్తుపట్టిరా ఇప్పుడు? బాతాల పోషెట్టి ఒక ఆరే ఆరు ఎపిసోడ్లు దునియా, తెలంగాణ దునియాని ఊపి నీళ్లు ఆపేసి పెట్టినాయి అన్నట్టు. ఎస్, డప్పు విజయ్గా డప్పు కొడుతున్న నీ కెరియర్ బాతాల పోషెట్టిగా ఎందుకు మారాల్సి వచ్చింది?
అవునా
అంటే ఎక్కడో వెనకాల మూలకు డప్పు కొట్టుకుందువు, ఇవాళ నువ్వు కనబడితే నీ దగ్గర వచ్చి సెల్ఫీలు దిగుతురు జనం.
అవునా,
ఎట్లా ఇది, ఎట్లా జరిగింది ఇది?
ముందుగా మీకు కృతజ్ఞతలు అన్న ఫస్ట్.
నాకెందుకు?
ఎందుకంటే వాస్తవానికి నేను ఎక్కడో సాటుకు డప్పు కొట్టుకునేటోడిని, నన్ను ఒక నలుగురన్నా చూసినారు వీడు మంచిగా కొడుతున్నా అని ఇక చూడకపోతారా అని నేను తాపత్రయపడే క్రమంలో నాలో అంటే ఇంకో వేరియేషన్ ఉన్నది, వీడు యాక్టింగ్ కూడా చేయగలుగుతాడని నన్ను మొట్టమొదటిసారి యాక్టింగ్ పరంగా నన్ను బయటికి తీసుకొచ్చినందుకు మీకు ధన్యవాదాలు అన్న. ఎందుకంటే నేను వెనక కూర్చొని కొట్టే ఆ వే నుంచి నేను బయటికి పోతే చాలా వరకు పెద్ద పెద్ద వాళ్ళు కూడా గుర్తుపట్టి, అరే వీడు పలానా పోశెట్టి కదా, వీనితో సెల్ఫ్ దిగుదామని నేను వాళ్ళతో దిగేది పోయి నాతోనే సెల్ఫ్లు దిగే కాడికి తీసుకొచ్చిన మీకు మళ్ళీ ఒకసారి అన్న నిజంగా సీరియస్
అది అంటే నీలో ఉంది, నేను చేసింది ఏం లేదు, అది నేను చేసింది ఏం లేదు, నీలో టాలెంట్ ఉంది, అది నిలబెట్టుకున్నావు. ఇప్పుడు నేనేమంటానంటే డప్పు విజయ్గా ఉన్నదానికంటే పోశెట్టికి వచ్చిన తృప్తి ఎక్కువ ఉంది కదా తర్వాత.
చాలా అన్నది చాలా వరకు
ఎందుకు అంటే నువ్వు పోశెట్టి అవతారం ఎత్తిన తర్వాత
అన్న
నీకు వచ్చిన రెస్పాన్స్ ఎట్లాంటిది?
రెస్పాన్స్ అన్న ఎలిగేషన్ చేయడం కంటే మెచ్చుకున్న వాళ్ళు చాలామంది ఉన్నారు. చాలామంది కొంతమంది ఆశ్చర్యపోతుండే, అరే ఈ మీటింగ్ కాడికి వచ్చినప్పుడు నువ్వు ఆడ డప్పు కొట్టినవారా, నువ్వే నా పోశెట్టి అంటే, అవును సార్. అరే అమ్మ నేను అంత గుర్తుపట్టలేకపోయినవారంటే అప్పుడు డప్పు కానీ సార్, ఇప్పుడు యాక్టర్ని అయినా చాలా సంతోషపడేవాను
ఎస్, నీకు ఫస్ట్ పోశెట్టి అవతారం ఎప్పుడెత్తినావు నీకు గుర్తుందా?
అన్న.
ఎప్పుడది?
దాదాపు five years back.
Five years back. అంటే ఎక్కడ ఎక్కడ ఫస్ట్?
ఎక్కడ అది రాజాపేటనా
రాజా సుందరయ్య విజ్ఞాన కేంద్రం కాదా?
మన బొమ్మ అది చాలా పెద్ద పెద్ద నాయకుల దగ్గర పేరు తీసుకొచ్చింది అది.
కాంగ్రెస్ పార్టీ అధిరిష్ అధిష్టానం అంతా,
అవును, జనంబలి జనంబలి అన్నది ఉత్తమ్ కుమార్ సారు, తర్వాతకి దామోదర్ రెడ్డి గారు, చాలా మంది అధిష్టానం అంతా అన్నే ఉన్నా సార్ అన్న.
కాంగ్రెస్ అధిష్టానం అంతా అన్నీ ఉంది. అక్కడే తీన్మార్ మల్లన్న నిన్ను చూసింది.
అవును అవును అన్న, అది ఎట్లా అంటే మా ఏరియాలో దామోదర్ రెడ్డి సార్ అంటే చాలా ఫేము, సార్ అంటే చాలా అభిమానులు ఉంటారు. అట్లాంటి దామోదర్ రెడ్డి సారు నేను ఒకసారి అలా గెస్ట్ హౌస్ దగ్గర పోతే నన్ను గుర్తుపట్టి బిడ్డ రా అని ఎక్కడికంటే నేను చూసి ఆయన దగ్గర నిలబడగలుగుతాను అనే ఒక స్టేజ్ నుంచి ఆ సార్ నన్ను తీసుకొచ్చి ఒకానొక క్రమంలో సీతక్క గారు, మన ములుగు ఎమ్మెల్యే సీతక్క గారు, మంత్రి గారు, ఆ మేడానికి చాలా మంది ఉన్న దగ్గర మేడానికి ఇగో వాడు ఫలానా క్యారెక్టర్ చేసిన అబ్బాయి మా ఏరియా అనుకుంటే తీసుకుపోయి మేడం దగ్గర నన్ను ఫోటో దింపించిండు. ఎంత సంతోషపడేది తెలుసా నా నా లైఫ్లో అది ఇక మర్చిపోలేని సంఘటన అది. చాలా హ్యాపీగా ఫీల్ అయినా
అంటే అణగారిన కళాకారులు కళాకారుల అంటే వాళ్ళ అవస్థలు ఎట్లుంటాయి, వాళ్ళ ఆనందాలు ఎట్లుంటాయని తెలపడం కోసమే ఇది చేసిన. ఎందుకు పోశెట్టి క్యారెక్టర్ వేసి అంటే కేసీఆర్ అంటే నీకు అంత పగన?
అన్న. నేను ఎవరి మీద పగ కాదన్నా
ఎక్కిరి మరి ఆయన ఎక్కిరిచుడు ఈ క్యారెక్టర్ చేసుడు ఎందుకు నువ్వు?
అన్న, నేను కేవలం ఒక ఆర్టిస్ట్ని మాత్రమే. నేను అంత పెద్దవాళ్ళతో పెట్టుకున్నంత స్థాయిలోనైతే కాదు. నాకున్న ఏంటంటే ఒక ఆర్టిస్ట్ ఆర్టిస్ట్ను తర్వాతకి నేను బతకాలి, ఫ్యామిలీ బతకాలి. ఇప్పుడు నాకు పెళ్ళైంది, ఇద్దరు పాపలన్నా. ఇప్పుడు నా భార్య మున్సిపాలిటీ పని చేసుకుంటూ నన్ను సాత్తుంది, నేను ఆమెను సాగలేను కాదు. నేను ఎక్కడికైనా వేరే రావాలంటే ఏమై ఒక వంద రూపాయలు, రెండు వందలు, లేదా డప్పు కొట్టాలంటే మళ్ళీ ఐదు వందలు పట్టుకొని ఇక్కడ దాకా రావడం, మళ్ళీ ఇది ఐదు వందలు పట్టుకొని రెండు వందలు పట్టుకొని ఇంటికి పోవడం, ఇట్లా నన్ను సాదుతున్నది. నేను వాళ్ళని సాధాలి కదన్న.
నాకు ఒక ఆపర్చునిటీ వచ్చింది, నేను దాన్ని చేసుకుంటూ వాళ్ళ వాళ్ళకు కొంత ఇన్కమ్ అన్న నేను చేరదీయాలనుకుని ఒక క్యారెక్టర్ చేస్తున్నా తప్ప నేను అంత పెద్దలతో పెట్టుకున్నంత గొప్పనేది కాదని.
ఏం పెట్టుకున్న వాళ్ళతో పంచాయతీ ఏంది? ఇప్పుడు రాష్ట్రాన్ని నమ్ముకొని ఆయన బతుకుతుండు, ఆయన రూపాన్ని పట్టుకొని నువ్వు బతుకుతున్నావు, అంతేనా?
అంతే అన్న,
సరే, అంటే ఈ ఈ క్యారెక్టర్ నీకు తృప్తించిందా?
చాలా వరకు అన్న, చాలా వరకు కొంత ఎలిగేషన్స్ ఉండే, చాలా మంది ఫోన్లు వేసి కొంత బెదిరింపులు బెదిరింపులు ఉండే అన్న.
బెదిరించిరా?
నేను వాళ్ళకి చెప్పు ఇదే ఇదే మాట చెప్పుకుంటాను అన్న, నేను ఒక ఆర్టిస్ట్ ఆర్టిస్ట్ మాత్రమే, నాకు పెద్దగా పొటతత్వం నాకు ఏం లేదు, ఏదో ఇచ్చిర్రు నేను బతకాలని కొంత రెమ్యునరేషన్ కోసం చేయడం తప్ప నేను పగలు పెంచుకొని చేసేంత నాకు కాదన్నని వాళ్ళు చెప్పుకుంటారు. వాళ్ళు కూడా కొంతమంది కాంప్రమైజ్ అయిన వాళ్ళు కూడా ఉన్నారు.
అంటే తర్వాత నువ్వు పోషెట్టి వేషంలోనే వార్తలు చదివే అవకాశం ఉన్నా ఎందుకు వదిలిపెట్టిపోయినావు దాన్ని?
నిజం చెప్పను అన్న, కేవలం ఊరు అనే ఒక ఏమంటారన్నా దాన్ని అత్తు ఇష్టం ఇష్టం ఆశ.
ఇష్టమా, ఆశ?
ఊళ్ళోకి పోయినాక ఇప్పుడు చెప్తున్నా, ఇంతవరకు ఎక్కడ కూడా నేను వాట చెప్పలేదు. తాగడు, డ్రింక్ విపరీతమైన తాగుడన్నా. ఈ రోజు ఎవడన్నా చచ్చిపోతాడికి డప్పు కొట్టపోయినప్పుడు ఆ వచ్చే వెయ్యి రూపాయలు ఇంట్లో ఇవ్వకుండా ఈయన చిట తాగి ఒక స్విచ్చర్గా ఆ ఊరి మీద పడిపోవడం అనేది నన్ను చాలా దెబ్బతీసిందన్న.
ఓకే
ఎంతమంది అయితే నన్ను వీడు పోసెట్టి పోసెట్టి అని ఈ లెవెల్లో చూసిన వాళ్ళు అయితే ఉన్నారో, నేను ఎప్పుడైతే ఈ ఇక్కడ వచ్చిన అవకాశం నేను వదులుకొని ఊర్లో ఎప్పుడైతే పడి తాగుడికి బానిసత్వం అయినా మళ్ళీ ఇక్కడికి పడిపోయింది. ఇక మళ్ళీ ఏడుకొచ్చిన నేను ఏదో గతంలో నేను ఈ సావులకు డప్పు కొట్టుకునే కడుకు మళ్ళీ మొదలుకొచ్చిపోయాను.
ఓకే ఓకే హాస్పిటల్ పాలవుడు, అప్పుడు ఎవరిని అడిగినా ఎవరు ఆదుకోకపోవుడు.
ఇంట్లో పిల్లలు హాస్పిటల్ పాలవడు. అవునన్న వాస్తవం.
తాగేటప్పుడు పాలు పంచుకున్న వాళ్ళు మనం ఆరోగ్యం బాగాలేనప్పుడు ఎవరు?
నేను నన్ను అంబులెన్స్లో సూర్యాపేట తీసుకుపోతున్నాను, నా చిన్న పాప ఎదురుగా ఉన్నది, ఇక చచ్చిపోతున్నావు అనే క్రమం అది. ఇది అవసరమా తాగుడు అనిపించింది. ఇక మళ్ళీ దరిద్రం చూడన్నా ఎప్పుడైతే మళ్ళీ రికవర్ అయినో మళ్ళీ మొదలు అంటే తాగుడు అట్లా ఎడాప్ట్ చేసింది నన్ను
ఇప్పుడు ఇప్పుడు మరి
అన్న. ఇప్పుడు మళ్ళా మీ ద్వారా మళ్ళీ ఒక అవకాశం వచ్చిందన్న, నేను మళ్ళీ ఈ వేకి పోదలుచుకోలేదు నేను
ఓకే, ఇప్పుడు డ్రింక్ ఆపేసేసిన.
పూర్తిగా అన్న, పూర్తిగా. రీసెంట్లీ అన్న ఒక ten months ten days back అన్న ఈ నోట్లో నుంచి బ్లడ్ పడిపోయింది బాగా డ్రింక్ వల్ల.
ఓ
అది నా చివరి స్టేజ్ అనుకునే. ఇక మళ్ళీ తాగితే ఇక నువ్వు కథం రా, నీకు చాలాసార్లు నీకు నేను బది బయటేసినావు, ఇప్పుడు మా వల్ల కాదు, నువ్వు ఏదో చివరి స్టేజ్కి వచ్చినట్టుంది, నువ్వు మళ్ళీ ఇదిగా తాగడం అనేది మొదలు పెడితే మాత్రం ఈ పని కథం తమ్మి, లేకపోతే నీవు సాగక ముందుకే నీ పిల్లల మీద ఏదైనా వేసుకోలేకపోతే నువ్వు ఉన్నది వేసుకొని ఆ పిల్లల మీద ఏదైనా రాసిచ్చి చచ్చిపోయిన అప్పుడు కానీ చచ్చిపోరా, ఆ స్టేజ్కి తీసుకొచ్చింది డాక్టర్. ఇక నేను పూర్తిగా బంద్ చేసిన. ఇప్పుడు వచ్చిన ఈ అవకాశం అనేది ఇక నాకు మళ్ళీ ఇంకొక కొత్త లైఫ్ని తీసుకొచ్చి మళ్ళీ ముందుకు తీసుకుపోద్దని ఆశిస్తున్నాను.
అట్లా ఇది ఎట్లా వచ్చింది ఈ అవకాశం?
అది మళ్ళీ మీ ద్వారా
నేను నాకు చెప్పించుకోవడం కోసం తీసుకురాలి ఇడికి. సో మీ దగ్గర అది ఉంది, ఆ అవకాశం కాలం అవకాశం ఇచ్చినప్పుడు దాన్ని
అన్న. ఇంకోటి ఏంటంటే అట్లా గుర్తించి ఇచ్చేట ఇచ్చే వాళ్ళు కూడా ఉండాలి కదన్న. చాలా వరకు అరే ఏమో వానికి ఎందుకు పేరు తీసుకురావాలి, నా ఇప్పుడు నా చుట్టాల పక్కన ఉన్న దండగాళ్ళు ఉంటారు, వాడిని తీసుకొచ్చి నేను తీసుకొని నేను కూడా సంపాదించి ఆ వేలో ఉండేటోళ్ళు చాలా మంది ఉన్నారు.
అవును,
కానీ మీ లెక్క గుర్తించి మరి తీసుకురావడం అనేది అది అరుదుగా దొరుకుతుంది.
కేసీఆర్ లాగా ఒక రెండు ఫోజులు కానీ ఒక ఎక్స్ప్రెషన్ కానీ
ఏముంటుందన్న గడికి ఇట్లా అంటాడు, లేకపోతే గిలాస పెడితే తీసేశాడు, అర్థం ఉంటాడు.
అంటే ఈజీగానే అనిపించింది కేసీఆర్ యాక్టింగ్ చేయటం? అంటే నీకు యాక్చువల్గా నీ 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 యాక్టింగ్ డెవలప్ అవ్వటం అదంతా ఎట్లా, క్యారెక్టర్ ఏమన్నా చదువుకున్నావా, ఎట్లా చేయగలిగినావు?
లేదన్నా మీ డైరెక్షన్
నా డైరెక్షన్ ఓకేనా, నేను చెప్పిందల్లా రావాలని ఏముంటుంది రోల్, నీకు కొంత ఐడియా.
కొంత అంటే అప్పుడప్పుడు టీవీలో అటు ఇటు చూస్తూ ఉంటాం కదన్నా, అట్లా కొంత ఒకటైతే
అవును, ఈ కొంచెం ఇట్లా తలకాయ ఊపినా ఏలు ఇట్లన్నా సరిపోతుందని ఫిక్స్ అయినావా?
ఇట్లా ఇట్లా అన్నా అది
ఎస్, ఆరు ఎపిసోడ్లు బాతాల పోషెట్టి చేసినావు కదా, ఆ తర్వాత లిటరల్లీ నువ్వు రీజన్ చెప్పేసినావు.
అన్నా అన్నా
మళ్ళీ ఎప్పుడు నేను పిలవలేదా మళ్ళా?
అన్న అంటే టీం వాళ్ళు పిలుచుండే చెప్పినా కానీ ఇక ఎవరు పిలిచినా నేను అప్పుడు ఉన్నప్పుడు హీరో ఇక వేసినావా పైనవా, మళ్ళీ లేస్తే మళ్ళీ ఏమైనా దొరికిందా, వేసినావా పైన అంటే నాకు నాకు వీళ్ళంతా తక్కువ ఇక ఆడదాకా నేను ఎందుకు పోవాలి, ఎవడో చెప్తే పదివేల రూపాయలు వస్తున్నాయి కదా, ఇక ఆడమే ఏం చేస్తాం, ఆడిపోతే తాగనీయరు తినియరు అంటే తినడం ఓకే.
పైన అవును అవును, ఆడపోయి ఏం చేస్తాం అంటే ఈ ఈ ఈ దారుణ అలవాటు రీత్యానే చాలామంది మంచి మంచి కళాకారులను మనం కోల్పోయినాము.
అవును అవును అవును
సో అటువైపు కాకుండా ఇప్పుడు ఈ కిందున్న రిథమిస్ట్లకు అంటే ఇప్పుడు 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 ఒక నమ్మకం వచ్చింది, నా కెరియర్ పట్ల నిలబడతాను గట్టిగా అనుకుంటాను.
ఖచ్చితంగా అన్న, ఖచ్చితంగా నేను మళ్ళీ నేను ఏదైతే ఆ వే నుంచి ఇటు వచ్చిందో మళ్ళీ ఆ అడుగు దొక్కదలుచుకోలేదండి.
ఎస్, ఏదేమైనా నగరంలో ఉంటావు, నగరంతో
అంతే, అప్పులైనా సావైనా ఇక్కడ ఉండాలి. మళ్ళీ నేను ఏంది నన్ను ఎప్పుడే అప్పుడైతే ఎట్లయితే సెలబ్రిటీగా చూసినారో మళ్ళీ ఆ వే తెచ్చుకోవడానికి మళ్ళీ ఇది అడుగేసిన ఖచ్చితంగా ఉంటాను.
రిధం నేర్చిన ఎప్పుడు పాట పాడాలనుకోలేదా నువ్వు?
నాకు సెట్ కాదన్న,
అంటే ప్రతి మనిషికి అట్లీస్ట్ బాత్రూంలో పాడుకునే పాట అన్న ఒకటి ఉంటుంది.
నాకు వల్ల కాదు, నా వల్ల కాదన్న.
అట్లా నువ్వు ఏం పాడతావు? పాట పాట కాదు.
అమ్మో
ఇప్పుడు ఒకటి acting and rhythm, dance ఒకటి.
dance ఒకటి
డ్యాన్స్ అంటే డ్యాన్స్ అవకాశాలు అయిపోయినాయి ఇక ఇప్పుడు నిన్ను ఎవడు పిలవడు, నువ్వు డ్యాన్స్ ఆడవు.
అవునా అంతే,
కానీ యూట్యూబ్లలో అంటే ఇంకేమైనా అవకాశాలు వస్తే పోదామనా, లేకపోతే ఇప్పుడు ఇప్పుడు వచ్చిన ఆఫర్ నుంచి ఫస్ట్ అయితే కంటిన్యూ చేస్తా అని ఫిక్స్ అయినా?
ఫస్ట్ ఇదే అన్న, ఎందుకంటే నాకు నేను తీసుకొచ్చింది కూడా ఇదే కాబట్టి ఇదైతే ప్రస్తుతం చేద్దాం అనుకుంటున్నా.
ఇప్పుడు నిన్ను పోషెట్టి క్యారెక్టర్లో ఆదరిస్తున్న పబ్లిక్కి ఏం చెప్తావు?
ఒకటే అన్న, నన్ను ఎట్లాగైతే ఇంత మునుపు ఆ పోసెట్టి అనే క్యారెక్టర్ను మీరు ఎంతైతే ఆదరించారో మళ్ళీ నాకు ఒక అవకాశం దొరికిందన్న, మళ్ళీ అట్నే ఆదరించండి, నన్ను బాగా ఎట్లయితే ఇష్టపడ్డారో అట్నే దగ్గర తీసుకుంటారని కోరుకుంటున్నాను ఖచ్చితంగా.
అంటే ఇప్పుడు ఇప్పుడున్న కాంగ్రెస్ పార్టీ మీద అభిమానం కానీ, బీఆర్ఎస్ పార్టీ మీద ఏంటి హెచ్చరిక కానీ ఏమన్నా ఉందా నీకు?
వాస్తవం చెప్పాలంటే నేను ఈ పార్టీలకు అతీతం అన్న. నాకు ఈ పార్టీలలో తిరగడం, జెండాలు మోయడం నాకు పెద్దగా ఏం తెలియదు అన్న, వాటి గురించి అయితే ఏం తెలియదు. నాకు ఒకటే తెలుసు అన్న, నాకు ఈ క్యారెక్టర్ అనేది అది బ్రాండ్ పడిపోయింది, మళ్ళీ అవకాశం వచ్చింది, చేస్తున్నా చేస్తున్నా. దాని నుంచి నేను ఏం లబ్ధి పొందగలుగుతా, నాకు ఏం ఫ్యూచర్ ఉండబడుతుంది అదే ఆలోచిస్తా తప్ప ఇక నాకు వాళ్ళ మీద పంచాలు వీళ్ళ మీద నాకు పెద్దగా ఏం ఉండదు.
పంచాయత్ ఎస్, ఇప్పుడు అంటే ఇది చేస్తున్న క్రమంలో ఇంకా అవకాశాలు రావచ్చు, కెరీర్ ఇంకా ముందుకు పోవాలనే కోరుకుంటా.
అన్న.
మొత్తం తెలంగాణలో ఉన్న ఫేమ్ కళాకారులు నీకు ఇష్టమైన వాళ్ళు అంటే ఎవరు చెప్తావు?
సోమన్న
ఓకే, నీ గురువు?
అంతే. సోమన్న యాక్టింగ్ పరంగా మీరు
ఓ రైట్. ఇంకా ఇప్పుడున్న రాజకీయ అంశాల పట్ల కానీ రేపు కెరియర్ పట్ల కానీ ఎటువంటి నిర్ణయాలు తీసుకునే అవకాశం ఉంది?
అన్న. నాకు రాజకీయ పరం నాకు పెద్దగా అబ్బదు, నేను వాటి జోలికే పోనన్నా. నేను నాకు ఎప్పుడున్నా నా ఫ్యామిలీ ఏంది, నేను నేను ఎవరు మందులు ఇచ్చినా నేను వాళ్ళకు రెస్పాన్స్ అవుతా, ఎవరేమన్నా వాళ్ళతో మాట్లాడుతూ ఉంటా. నేను ఆ పార్టీ ఆయనతో మాట్లాడొద్దు, ఈ పార్టీ ఆయనతో మాట్లాడొద్దు, వాళ్ళతో దగ్గర ఉండాలి, నాకు ఏం ఉండదన్న.
ఓకే, ఎవరికి శత్రువు కాదు.
నేను అందరితో ఎవరికి శత్రువు కాదు.
డప్పు విజయ్ అలియాస్ బాతాల పోశెట్టి. మరి అలియాస్ ఇంకేమైనా భవిష్యత్తు ఏముందో తెలియదు,
అది మీ చేతిలో ఉందండి
నా చేతిలో ఏముండదు, నన్ను ఎందుకు లాగుతావు దాంట్లోకి. ఇప్పుడు నేనున్నా, నాకు ఒక టాలెంట్ ఉంది, నేను ఇది చేస్తున్నా అంటే నన్ను ఒక దగ్గర ఒకళ్ళు చూసిరు, ఎస్ ఇది అని నన్ను నిన్ను తెచ్చినట్టు నన్ను ఒకళ్ళు పుషప్ చేసిరు, ఇప్పటికి నేను అక్కడనే బతుకుతున్నా.
అన్న.
అట్లా మనం ఏదున్నా సర్ది తిన్న రేవుదలు బిడ్డ సచ్చేదాకా బువ్వ పుడుతుంది అంటారు. ఏ స్థాయిలో ఉన్నా ఎక్కడున్నా మనం మనకు మొదట ముద్ద పెట్టిన, మనం వచ్చిన నేలని, మనకు ముద్ద పెట్టిన అమ్మని ఎప్పుడు మర్చిపోవద్దు.
అంతే
అండ్ ఎవరితో కయ్యాలు అవసరం లేదు.
అంతే అన్న వాస్తవం
కెరియర్ని చాలా జాగ్రత్తగా తీసుకొని పోతే సరిపోతుంది. ఏ రాజకీయాల వైపు ఏ ఒక ఒక పక్షం వైపు ఉండి మనం అట్లాంటిది కాకుండా, అట్లనే రెగ్యులర్ ఆ జీవితమే కాకుండా నీకు నీ పిల్లలకు ఒక మంచి బ్రైట్ ఫ్యూచర్ని ఇచ్చేలాగా నువ్వు ఎదగాలని, ఖచ్చితంగా నువ్వు ఈ తెలంగాణ నేల మీద నీకు పేజీని వేసుకొని పోవాలని.
అన్నా
అంటే అందరూ పుడతారు, చచ్చిపోతారు, కానీ మనం ఎందుకు వచ్చినాం ఏం చేసినాం అనేది ఒక హిసాబ్ ఉంటుంది. అది మన నసీబులో ఉన్నదా లేదా చెక్ చేసుకొని ఆ దాన్ని వేసుకొని పోతే ఇంక అంతకంటే తిరుగుండదు. కాబట్టి ఈ తెలంగాణ నేల మీద డప్పు విజయ్గా కానీ అలియాస్ బాతాల పోషెట్టిగా కానీ నువ్వు గట్టిగా నిలబడాలి, గట్టిగా నిలబడాలి.
అన్నా
అవసరమైతే సినిమాలకు అవకాశం వస్తే సినిమాలకు కూడా పోవాలి.
Thank you.
అటువంటి కెరియర్ రావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. ఇది మిత్రులారా, రిథమిస్ట్గా ఎందుకు పరిచయం చేసిన అంటే డప్పిస్ట్ని చాలా చులకనగా చూసే పరిస్థితులు చాలా మన కళారూపాల్లో ఉంటాయి. ఆ డప్పు కొట్టినంతసేపు కొట్టిన తర్వాత డప్పును గౌరవించుకుందాం. శబ్దం లేకుండా పాట లేదు, పాట అయినా శబ్దమే, డప్పు అయినా శబ్దమే. ఈ శబ్దం ఎక్కడి నుంచి వచ్చినా మనం దాన్ని ఉన్నత స్థితిలో ఉచ్చ స్థితిలో చూడాలి.
దీనస్థితిలో చూడకూడదని అందరికీ కోరుకుంటూ, రిథమిస్ట్ని కూడా పరిచయం చేసే ఒక ఆనవాయితీ రావాలా. స్టేజ్ మీద రచయిత పేరు చెప్పడమే కాదు, ఆ పాటకు అద్భుతంగా సంగీతాన్ని అందించిన, డప్పు కొట్టిన, కీబోర్డ్ కొట్టిన ఇన్స్ట్రుమెంట్ ప్లేయర్లందరినీ కూడా పరిచయం చేసి వాళ్ళకు కూడా గుర్తింపునిచ్చే వాళ్ళ ప్రత్యేకతను మనం ప్రేక్షకులకు తెలియజేసే ప్రయత్నం ఈ కాంచెలు కొత్తగా తీసుకొద్దాం. అందులో భాగంగానే మన తెలంగాణలో నేను రిథమిస్ట్గా విజయ్ని ఫస్ట్ పరిచయం చేస్తున్నా. ఇక్కడ నుంచి రిథమిస్టులు ఎవరు వచ్చినా అన్న నేను నా నా ప్రావీణ్యం నేను చూపిస్తాను మన తెలంగాణలో అని మీకు ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు నాకు కాల్ చేయండి. రిథమిస్టులను కూడా సింగర్ల లెవెల్లో నిలబెడుతూ మనం రిధాన్ని కూడా గౌరవించుకుందాం. శబ్దాన్ని మనం నెత్తిలో పెట్టుకుందాం. శబ్దం మన గుండె చప్పుడు, శబ్దం మన ఇంటి అడుగు, శబ్దం మనిషి నుడుగు. కాబట్టి శబ్దాన్ని నిలబెట్టుకుందాం, శబ్దాన్ని శబ్దంగా నిలబెట్టుకుందాం, నిశ్శబ్దాన్ని బద్దలు కొడదాం. శబ్దంతో శబ్దమై ఈ ప్రపంచమంతా వాయ వ్యాపిద్దాం, పాటై వాళ్ళ గుండెల్లో మిగిలిపోదాం. కాబట్టి కళ అనేది ఖచ్చితంగా అందరి హృదయాల్లోకి వెళ్ళేది. కాబట్టి కళలో ఒకరు ఎక్కువ ఒకరు తక్కువ కాదు. కోరస్ వాడే దగ్గర నుంచి రిధం కొట్టే దగ్గర వరకు ఎవరిని కూడా మనం తక్కువ చేయొద్దు. తక్కువ చేసే సంస్కృతి సాంప్రదాయాన్ని మనం పెంచి పోషించొద్దు. కళ మనకు అన్నం పెడుతుంది కాబట్టి కావున ఒకరు ఎక్కువ ఒకరు తక్కువ కాదు. ఒక్కొక్కరు ఒక్కొక్క కళలో ప్రావీణ్యులై ఉంటారు, నిష్ణాతులై ఉంటారు. వాళ్ళని గౌరవించుకునే అవసరం కానీ పరిధి కానీ మనందరికీ కళాకారులుగా ఉంది. కాబట్టి డప్పు చప్పుడిని మన గుండెలకు అద్దుకుందాం. అట్లా మనకు హత్తుకునేలాగా వినిపించి వాయించే ఆ వాయిద్యకారుని కూడా మనం యాద చేసుకుందాం, గుర్తు చేసుకుందాం, గుర్ గుర్తింపునిచ్చుకుందాం అని మీకు విషయాన్ని తెలియజేస్తూ తమ్ముడు డప్పు విజయ్ అలియాస్ పోశెట్టితో ఈ ఇంటర్వ్యూ. ఆయన కెరియర్ ఇంకా దేదీప్యమానంగా నిర్మోహమాటంగా తనకున్న అలవాట్లు, తను చెడిపోయిన విధానం, అంటే తను తను లోబడడం వల్ల ఏం జరిగిందనే నిర్మోహమాటంగా చెప్పి తను ఎట్లా బయటకు వచ్చిందో కూడా అంతే బాహాటంగా చెప్పడం నిజంగా గర్వకారణం. తమ్ముడు నిజంగా హ్యాట్సాప్. ఇది మిత్రులారా, చూస్తూనే ఉండండి Mana Telanganam.